గుడివాడ రా కదలిరా సభలో వైసీపీ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు tdp అధినేత chandrababu నాయుడు. ycp అధికారంలోకి వచ్చాక ప్రజల రక్తం తాగుతున్నారన్నారు. జగన్లో ఓటమి భయం కనిపిస్తోందని, 90 మందిని కాదు 175 మంది అభ్యర్థులను మార్చినా ycp మరోసారి అధికారంలోకి రాదన్నారు chandrababu.
చెప్పాను, ఈ జగన్మోహన్ రెడ్డి వస్తే పోలవరం ఆగిపోతుందని, అమరావతి నిలిచిపోతుందని చెప్పాను. చెప్పానా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు పోలవరం గోదావరిలో ముంచేశాడు, అమరావతిని చెడబట్టాడు. దీనివల్ల రాష్ట్ర సంపద నాశనమైంది, మనం ఇబ్బందుల్లో పడ్డాం. అన్ని అరిష్టాలకు కారణం వీళ్ళు చేసిన తప్పుడు పనులేనని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. దగ్గర దగ్గర 100 సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేశారు. ఇలాంటి పనులు చేసి ఈరోజు సమాజంలో మళ్ళా మాట్లాడుతున్నాడు, పేదవాడికి పెత్తందారికి పోరాటమని. ఈ దేశంలో అసలైన సిసలైన పెత్తందారు ఈ జగన్మోహన్ రెడ్డి. ఏ సర్వే చూసినా, ఏ ఇద్దరు మాట్లాడినా గెలిచేది జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి.